The lord. వందనాలండి. ప్రభునందు ప్రియులారా, దేవుడు అంటున్నాడు, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, రాజేష్ అనే ఒక అబ్బాయి ఒక యజమాని దగ్గర పనిచేస్తున్నాడు. ఆయన పనిచేస్తున్న దగ్గర వాళ్ళ యజమాని ఏదో కారణం చేత ఆదివారం కూడా పనికి రమ్మని పిలిచాడు. పిలిచినప్పుడు రాజేష్ అన్నాడు, అయ్యా, నేను దేవునితోని ఒడంబడిక చేసుకున్నాను, నేను ఆదివారం రాలేను, దయచేసి క్షమించండి అన్నాడు. వెంటనే ఆ యజమానికి కోపం వచ్చింది, ఈగో హర్ట్ అయింది. నేను పిలిస్తే రానంటావా అన్నాడు. అయ్యా, మీకంటే గొప్పోడు కదా దేవుడు అన్నాడు. మరీ కోపం వచ్చింది. ఆలోచించుకో, నీకు చాలా అప్పులు ఉన్నాయని నాకు తెలుసు, ఇంట్లోనే నీకు చాలా బాధ్యతలు ఉన్నాయని తెలుసు, నీ మీద ఆధారపడిన వాళ్ళు చాలా మీ కుటుంబంలో ఉన్నారని నాకు తెలుసు, మరి వాళ్ళందరి గురించి ఆలోచించు. మరి నువ్వు కానీ రేపు రాకపోతే ఎల్లుండి నుంచి రావక్కర్లేదు, నీ జీతం నువ్వు తీసుకుని వెళ్ళిపోవచ్చు అన్నాడు. మీ ఇష్టం అండి అన్నాడు. ఇదిగో నేను తీసేస్తే నువ్వు అడుక్కు తింటావు అన్నాడు. నా దేవుడు చేతగానోడు కాదు, నా దేవుడు నన్ను పోషిస్తాడు, నా దేవుడికి నన్ను ఎలా పోషించాలో తెలుసు అని అన్నాడు ఆయన. ఇలా మాట మాట రావడంతో పనిలోని తీసేశాడు. నిజంగానే నెల రోజుల వరకు ఏ పని దొరకలేదు. కష్టాలు, అప్పులు, బాధలు. ఆ సమయంలో ఏ యజమాని అయితే తీసేశాడో ఆ యజమానికి స్నేహితుడికి ఒక మంచి పనోడు కావాల్సి వచ్చింది. అది నమ్మకమైన పని, అది డబ్బుతో కూడిన పని. ఆ పనిలో నీకు కావాల్సి వస్తే అడిగాడు, ఎరా నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని. ఆ ఉన్నాడు ఒక ఆయన, పోయిన నెలే నేను పనిలోని తీసేశాను, చాలా నమ్మకమైనవాడు, తను నమ్మిన దేవునికి మాట ఇచ్చానని ఉద్యోగాన్ని వదిలేశాడు, కానీ మాట తప్పలేదు, కావాలంటే ఆ కుర్రోని ట్రై చేయి అన్నాడు. ఆయన పనిలో పెట్టుకున్నాడు. ఈయన ఇచ్చేదానికంటే రెండింతలు ఇచ్చాడు జీతం. మరి తర్వాత తెలిసింది ఈయనే సిఫారసు చేశాడని. చూసారా, నమ్మకమైన వాళ్ళకి దీవెనలు మెండండి. నువ్వు దేవునికి నమ్మకంగా ఉంటే దేవుడు నీ పట్ల కూడా చాలా నమ్మకస్తుడిగా ఉంటాడు. ఆయన ఎంత మాత్రము మాట తప్పే దేవుడు కాదు. దేవునికి నమ్మకంగా ఉండు, దీవించబడు. Praise the Lord.